పోయింది సార్. రాత్రి రాత్రి వచ్చేసినాడు ఆయన. రాత్రి రాత్రి పిలిచి వచ్చేసాడు. నేను పొద్దున పోయినాను. ఇక్కడ ఇది ఖాళీ ఉంది, ఇక్కడ చిన్న గేటు ఖాళీ ఉంటే
अबे अंदर ले लेते हैं खाता खुला है, खुला है, खुल जाता पूरा।
ఆ, ఎందుకు ఏమి అని చెప్పినాను నేను. వాళ్ళతో మేము తీసుకున్నాము అంటున్నాడు ఆయన. ఎందుకు తీసుకుంటున్నావు అంటే నేను మాట్లాడుకుంటున్నాము అంటే ఎవరిది మాట్లాడు మాట్లాడాను అని చెప్పినాను. చెప్తే వాళ్ళు ఏదో నేను మన్సూర్ మన్సూర్ అలీ ఖాన్ నుంచి ఇలా ఆర్డర్ తీసుకున్నాము. ఒకటి క్యా ఉందా, సలాం సలాం సెంటరింగ్ సలాం ఆయన మేము నేను వాళ్ళు ఎవరు దీనికి అంటున్నా చెప్పినాను.
సలాం సలాం
మీరు ఏం చెప్పబడ్డది అది మేము ఇది తీసుకున్నాము, ఆర్డర్ తీసుకున్నాము, మీరు పోలేదు ఇప్పుడు వచ్చినారు, ఇప్పుడు నెక్స్ట్ టైము దీంట్లో అడుగు అడుగు పెట్టకూడదు మీరు అని చెప్పినాడు అంతే. సెకండ్ డే మేము ఒకటి కమిటీ పెట్టి అక్కడ ఆర్గ్యూ అయింది.
అంటే ఏ వీళ్ళకి ఏ హక్కు ఉందని వచ్చారు?
ఏం హక్కు ఏం హక్కు లేదు సార్, ఏం బ్యాక్ సపోర్ట్ ఉందో తెలియదు.
ఏం లేదు.
ఇదేం లేదు, పవర్ పవర్ ఉన్నందుకు వాళ్ళ కాడ
సమస్య వాళ్ళు
వాళ్ళకి బ్యాక్ సపోర్ట్ పవర్ ఉంది, రూలింగ్ పవర్.
మళ్ళీ అది చెప్పాలి కదా.
అదే back support ruling power ఉంది.
అదే back support ఉంటుంది సార్. ఏమంటున్నాడు ఆయన, నా మాకి నాలుగు సంవత్సరాల వరకు ఎవరు తీయలేరు ఇక్కడ నుంచి. నేను ఒకటి ఖదం కేవలం తీసుకో ఒక అడుగు కూడా నేను వెనకేలా తీసుకును చెప్తున్నాడు ఆయన. ఏ ఖదం my పిచ్చే లేతానే తుమ్ క్యా కర్నా థా కర్ లో.
ఏం చేసుకుంటే చేసుకోండి.
ఆ తర్వాత పోలీస్లో ఒక ఒక మెసేజ్ పోయింది, మేము ఎఫ్ఐఆర్ ఇచ్చినారు.
ఎఫ్ఐఆర్ కూడా ఆపించేసారు, న్యూసెన్స్ చేస్తున్నారని. ఇప్పుడు మీరేం కోరుతారు?
ఏం లేదు సార్, మస్జిద్ మద్రసా సలా మద్రసాకి ఇచ్చేసాల అంతే.
మా మద్రసా మాకు మద్రసా స్థలం మద్రసాకే
రెహమాన్ భాయ్,
మద్ర సరే మహబూబ్
చాలు
ప్రైవేట్ కాకుండా
అలీ.
ఇంకెవరన్నా మాట్లాడతారు?
ఈ మద్రసా పేరు ఇసాక్ సనావుల్లా ఖాదిరతుల్ ఉలుమ్. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇది కొనబడింది స్థలం. ఇది ఎవరేమి ఇది ఒక్కబడితో తీసుకున్నది ఏం కాదు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆ రోజు ఆయన పెద్ద మనిషి ఇస్మాయిల్ ఇస్మాయిల్ పీర్ సాహెబ్ అంటే ఆయన కష్టపడి ఆయన కష్టాజీతంతో తీసుకున్న స్థలం ఇది. తర్వాత వాళ్ళు వీళ్ళు ఆక్యుపై చేయనీకి వస్తే తర్వాత ఆయన మరణాంతరం చాలా మంది వచ్చిన తర్వాత మసీదు కొంచెం పెద్దలు కలిసి ఈ దీన్ని కమిటీ వేరే తయారు చేసుకొని దీన్ని మొదలుపెట్టినారు. ఈ కమిటీ పేపర్లన్నీ వరదల్లో కొట్టుకుపోయినాయి. మా దగ్గర ఉన్న నేను దాంట్లో వన్ ఆఫ్ the member నేను. దాంట్లో అన్ని పేపర్లన్నీ దాంట్లో ఉన్నాయి. వరదల్లో కొట్టుకుపోయినందుకు ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు. ఏమి ఎవరిదేం కాదు ఇది ప్రాపర్టీ.
కాంపౌండ్ వాళ్ళు ఎవరు కట్టినారు?
ఇప్పుడు ఏం
ఆ?
కాంపౌండ్ వాళ్ళు ఎవరు కట్టినారు?
కాంపౌండ్ వాళ్ళంతా మేమే కట్టింది. కింద మొత్తం సైడ్ మొత్తం కాంపౌండ్ వాళ్ళు మేము కట్టింది. ఆ రోజు ఇనాగ్రేషన్కు గఫూర్ సార్ వచ్చినారు, ఆయన అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఆయన వచ్చి ఇనాగ్రేషన్ చేసి పోయినారు అప్పుడు ఆ రోజు.
ఇప్పుడు మెయిన్ సమస్య ఏమన్నా మీరు ఇప్పుడు
ఇప్పుడు ప్రాబ్లం ఏముందో కబ్జా చేస్తున్నారు
ఎవరు?
ఇక్కడ మసీద్ ముతవల్లి
మస్జిద్ ముతవల్లి అంజద్ అలీ ఖాన్, సూరి అంజద్ అలీ ఖాన్,
మీరు చెప్పండి.
అంజాద్, అతని పేరు సూరి అంజాద్ అలీ ఖాన్ అన్న ముతవల్లి అంట, నాకు కూడా తెలియదు ఏ అన్న మసీద్ ముతవల్లి.
అది మస్జిద్ ముతవల్లి.
దీనికి మసీదుకు దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇది మా కమిటీ ప్రాపర్టీ, అంటే మద్రాసా ప్రాపర్టీ ఇది. దానికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన మసీదులో ఏమన్నా చేసుకోమని చెప్పి ఇప్పుడు మసీదులో చెప్పినాడు ఆయన, నేను మసీదు అది చేస్తా ఇది చేస్తా అని. వీళ్ళు అడగలేదు. వీళ్ళు మేము వచ్చేది మద్రసా ప్రాబ్లం కొరకు అయ్యా, నువ్వు మసీదు ప్రాబ్లం ఎందుకు లేపుతున్నావు అని అడిగింటే మేము కూడా చెప్తున్నాం ఇది మద్రసా ప్రాబ్లము, మద్రసా వాళ్ళు ఆక్యుపై చేసిన ఎప్పుడు ఖాళీ చేసేస్తే మేము మళ్ళీ
ఇక్కడ కెమెరా
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారు?
ఆటోమేటిక్గా పిల్లలు వచ్చి
ఇప్పుడు మీరు ఏం కావాలని కోరుతున్నారు? ఇప్పుడు ఏం కోరుతున్నారు?
వాళ్ళు బయటకు వచ్చేసాళ్ళు అంతే. వెకెట్ చేసేయాలి వాళ్ళు, వెకెట్ చేసేసి అది వెకెట్ చేసేస్తా అది రేపు చెప్తా రేపు పొద్దున చెప్తా అంటున్నాడు.
दोनों बच्चे साथ
అది చెప్తాడో లేదో నాకు తెలియదు. కానీ ఏమి భార్య భర్త భార్య పిల్లలంతా వచ్చి ఉన్నాడంట ఆయన, మనకైతే తెలియదు.
बीवी बच्चों के साथ में आपको ऑलरेडी अंदर है बोलो
ఏమి నేను ఎందుకంటే నేను కూడా ఒక మెంబర్ కాబట్టి నాకు తెలిసింది ఈరోజు వచ్చినాను నేను.
ఆక్యుపై చేసినారు.
నా దగ్గర ఆ పేపర్లు వరదలు కొట్టుకుపోయినాయి రెండు వేల తొమ్మిది లేదా ఆ పేపర్లు మొత్తం ఉన్నాయి మా దగ్గర, రికార్డుతో సహా చందా చేసినతో సహా మొత్తం. ఏమంటే ఇంకా ఈరోజు నాకు తెలిసింది కాబట్టి నా దగ్గర అడిగినారు వీళ్ళు అందరూ వచ్చి, లేదా నా దగ్గర వరదలు కొట్టుకుపోయినా అని చెప్పినాను.
ఎన్ని సెట్లు ఉంటుంది?
పదహైదు లేక పదహారు సెంట్లు ఉండొచ్చు.
గతంలో ఏముండేది కార్యకలాపాలు అంటే ఏం మద్రసా?
ఇది ఒక బంజర్ భూమిగా ఉండింది. హోటల్ వాళ్ళంతా తీసుకొచ్చి బూడిద అది ఇస్తుండ్రి. తర్వాత వేరే వాళ్ళు కబ్జా చేయనీకి వస్తే ఈ మసీద్ ముత్తవల్లి పెద్ద కొడుకు ఆయన అడ్డుపడి నిలబెట్టిన. ఇంకొక సుల్తాన్ మియా అని ఆయన పెద్ద మనిషి, ఆయన మసీదు మౌజన్గా ఉన్నాడు. వాళ్ళు ఫౌండేషన్ అప్పుడు వాళ్ళు ఆయన కొడుకులు వాళ్ళు అడ్డుపడింది, ఆ స్థలం నిలబడింది. తర్వాత సెకండ్ టైం వచ్చేసి మసీద్ ముతాబలి షబీర్ అహ్మద్ అని పేరు, అతను నిలబడి సెట్ చేసినాడు. తర్వాత తర్వాత ఇవన్నీ ఎందుకు గొడవలు అని చెప్పేసి మేము కమిటీ వేరే తయారు చేసాం. కమిటీలో చాలా మంది ఉన్నారు, ముబారక్, ఆ తర్వాత పెద్దయ్య, తర్వాత రబ్బానీ సాహెబ్ అని, ఆయన మన ముతవలి రెండో కొడుకు నజీర్ అహ్మద్ అని ప్రెసిడెంట్గా ఉన్నాడు అనమాట. వీళ్ళందరూ షుకూర్ మియా, మహబూసా, వీళ్ళు ఒక పది పదహైదు మంది ఉన్నారనమాట. దాంట్లో కొందరు
అన్న, ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు?
మీకు
మాకు మా మద్రసాలో మాకు ఇచ్చేస్తే చాలు, మాకు వాళ్ళతో వాళ్ళు ఆయన మసీదు ముతవల్లి ఉన్న దాంట్లో మసీదులోనే ఏం డెవలప్మెంట్ చేసుకుంటే చేసుకోని చెప్పండి. ఇప్పుడు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు, పదహారు మంది పిల్లలు ఉన్నారు అంటే వస్తుంటారు పోతుంటారు పిల్లలు, ఏమి దానికి ఏం చెప్పలేము మేము. రాత్రి అంటే రాత్రి పెద్దవాళ్ళు చదివినకి పెట్టినారు రాత్రి పూట, పొద్దున పూట ఎవరో ఒకరు వస్తుంటారు, పిల్లలు చదివి పోతుంటారు.
రాత్రిపూట అడల్ట్ ఎడ్యుకేషన్ కోసం మద్రసా చేసి పెట్టినారు.
పెద్దోళ్ళు పెద్ద వయసులో ఉన్న వాళ్ళు రాత్రి పూట వచ్చి చదువుకుంటుంటారు అనమాట. అది రాత్రి పన్నెండు మంది పిల్లలే వస్తున్నారు, దానికి మేము ఇది అని చెప్పడం తప్పు అయింది.
మీ పేరు? మీ పేరు?
నా పేరు అఫ్సర్ భాష. నాకు.